జై తెలంగాణ, జై తెలంగాణ. కూర్చో కూర్చో కూర్చో. ఆకలి అవుతుందా? ఇప్పుడే సుమన్కు సీనుకు చెప్తున్నా, ఒకప్పుడు ఇతర పార్టీల్లో కొంతమంది నాయకులు 42 ఏళ్ళోళ్ళు, 43 ఏళ్ళోళ్ళు, 45 ఏళ్ళు ఉన్న నాయకులు, వాళ్ళను యువ నాయకులు అంటే యువజన సంఘాల అధ్యక్షులుగా ఉంటే, విద్యార్థి నాయకులు అంటే విద్యార్థి సంఘాల అధ్యక్షులుగా ఉంటే మేమే నవ్వుకునేటోళ్ళం ఒకప్పుడు. వీళ్ళకు జుట్టు ఊసిపోతుంది, విగ్గులు పెట్టుకుంటున్నారు, గివీళ్ళు యువజన నాయకులేంది, గివీళ్ళు విద్యార్థి నాయకులేంది అని చెప్పి నవ్వుకుంటోళ్ళం. ఇప్పుడు మళ్ళా మా తమ్ముడు సీను గెల్లు సీనుగా మాట్లాడుకుంటూ యువ నాయకుడు అంటే నాకు కూడా నవ్వు వస్తున్నది, ఎందుకంటే నేను కూడా ఆ వయసులోకి వచ్చేసిన. ఇప్పుడు జుట్టు ఊసిపోయి దాదాపుగా మేము కూడా మిడిల్ ఏజ్లోకి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఇంకా యువ నాయకుడు ఎవరు లేరు ఇక్కడ. మీరుండొచ్చు విద్యార్థి నాయకులు, కానీ మేము వల్ల కూడా లేము. సోదరుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారికి, సుమన్ గారికి, రాకేష్ గారికి, వాసుదేవరెడ్డి గారికి, స్వామి గారికి, తుంగబాలు గారికి, వెంకటేశ్వర రెడ్డి గారికి, జహీర్ గారికి, ఇంకా వేదిక పైన ఉన్న మిత్రులందరికీ పేరు పేరున అందరికీ, పాత్రికేయ మిత్రులకు, వేదిక ముందున్న మా తమ్ముళ్ళందరికీ పేరు పేరున, రాజ్ కిషోర్కు, ఇంకా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున, రమేష్కి, ఇంకా అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభాకాంక్షలు. మీరు అడగచ్చు శుభాకాంక్షలు దేనికని. శుభాకాంక్షలు దేనికి అంటే మీ ఉత్సాహం, మీ ఊపు చూస్తుంటే ఖచ్చితంగా కేసీఆర్ గారు చెప్పినట్టు సెంచరీ కొట్టడం ఖాయమనే మాట నాకైతే పూర్తి విశ్వాసం కలుగుతూ ఉన్నది. మీరు భోజనం చేయలేదు నాకు తెలుసు, అందుకే ఎక్కువసేపు ఏం మాట్లాడా. సోదరులు చాలా విషయాలు చెప్పినారు, చాలా విషయాలు ప్రకాష్ గారు కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల పట్ల నాకంటే బాగా మీకు ఎక్కువ అవగాహన ఉంటుంది. ఎందుకంటే విద్యార్థులుగా ప్రతిరోజు మీరు చేసే చర్చలు మీ దోస్తులతోని, మీ బంధువులతోని, మీ కుటుంబ సభ్యులతోని, మీకుండే అవగాహనతో, మీకుండే వాదన పటిమతో మీరు చేసే తార్కికమైన వాదన ఏదైతే ఉంటుందో, కేసీఆర్ గారిని ఎందుకు సమర్థించాలి, టీఆర్ఎస్ పార్టీని మళ్ళీ ఎందుకు గెలిపించాలి, ఈ ప్రగతి రథం ఎందుకు ఆగకూడదు అనే వాదన ఏదైతే మీరు ప్రతినిత్యం రోజు కూడా మీ జీవితాల్లో చేస్తూ ఉంటారో నాకంటే బాగా మీకే అన్ని విషయాలు కూడా తెలుసు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఒక్కసారి గమనించినట్టయితే మీరు దయచేసి ఒక్కసారి ఆత్మావలోకనం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ప్రకాష్ గారు నేను రాకంటే ముందే మొదలుపెట్టినరు, వచ్చినాక కూడా చాలాసేపు బ్రహ్మాండంగా అన్ని విషయాలు చెప్పినారు.
నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ మూడింటి ప్రాతిపదికన తెలంగాణ ఉద్యమం జరిగిన విషయం నేను కొత్తగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నీళ్ల విషయంలో ఒక్క మాటలో చెప్పాలంటే కేసీఆర్ గారు కోటి ఎకరాల మాగాణం కావాలి తెలంగాణ అనే ఒక దృఢ సంకల్పంతో ఇటు పాలమూరు ఎత్తిపోతల పథకం కానీ, అటు కాళేశ్వరం కానీ, సీతారామ కానీ, ఇంకా మన చెరువులు నింపే మిషన్ కాకతీయ లాంటి కార్యక్రమాలు కానీ నీళ్ల విషయంలో సంపూర్ణంగా సాగునీటి రంగంలో న్యాయం చేసే ప్రయత్నం ఒకవైపు, ఇంటింటికి తాగునీటిని నల్లాబెట్టి నీళ్ళిచ్చే మిషన్ భగీరథ కార్యక్రమం ద్వారా ఇంకోవైపు, అంటే అటు తాగునీరు కానీ ఇటు సాగునీరు కానీ పూర్తి స్థాయిలో బ్రహ్మాండంగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది మీకు తెలుసు. నిధుల విషయంలో ఇప్పుడే ప్రకాష్ గారు చెప్పినారు, 17.17%తో సగటున గత 4 సంవత్సరాలుగా దేశంలో ఏ రాష్ట్రము సాధించని ఆదాయ వృద్ధి రేటు సాధించి మన నిధులు మనం ఖర్చు పెట్టుకోగలుగుతున్నాం కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున అన్ని రంగాల్లో కూడా మనం అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలు దేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా చేసుకోగలుగుతూ ఉన్నాం. ఇక నియామకాల విషయానికి నేను తర్వాత వస్తాను, మీకు అది కొంత వివరంగా చెప్పాలి. మన పని మనం చేసుకుంటూ పోతున్నాం. చాలా అవార్డులు, ప్రజల నుంచి రివార్డులు కూడా ఈ 4 ఏళ్లలో అందుకున్నాం. ఏమీ లేదు, అడ్రస్ లేదు టీఆర్ఎస్కు అనుకున్న జిహెచ్ఎంసీలో మీరందరూ కలిసి ఒక గుద్దు గుద్దుతే 0 నుంచి 100 స్థానాలకు ఎట్లా పోయినామో నాకంటే బాగా మీకు తెలుసు. మొత్తం ప్రజలు ఇక్కడ కులం లేకుండా, మతం లేకుండా, వర్గం అనేది లేకుండా టీఆర్ఎస్ పాలనను మెచ్చి బ్రహ్మాండంగా ఏకోన్ముఖంగా ఓట్లేసిన విషయం కూడా మీకు తెలుసు. మెదక్ పార్లమెంట్ ఉప ఎన్నిక నుంచి మొదలు పెడితే తర్వాత వచ్చిన వరంగల్ పార్లమెంట్ కానీ ఉప ఎన్నిక కానీ, కంటోన్మెంట్ ఎన్నికలు కానీ, జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ, ఆఖరికి కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ శాసనసభ్యులు పాలేరులో వెంకటరెడ్డి గారు, నారాయణఖేడ్లో కిష్టారెడ్డి గారు, వారిద్దరూ చనిపోతే వారి కుటుంబ సభ్యులను స్వయంగా వారి శ్రీమతిని పాలేరులో, ఇక్కడ కిష్టారెడ్డి గారి కొడుకును నారాయణఖేడ్లో నిలబెడితే సానుభూతి పవనాలు కాదని, టీఆర్ఎస్ ప్రగతి రథం ఆగకూడదని, గతంలో పాలేరులో మనకు డిపాజిట్ కూడా రాలేదు 2014లో. అట్లాంటి పాలేరులో తెలంగాణ ప్రజలు, పాలేరు ప్రజలు 47,000 ఓట్ల మెజారిటీతో గెలిపించిన విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. నారాయణఖేడ్లో ఓడిపోయినాం, కానీ ఈసారి 53,000 ఓట్ల మెజారిటీతో ప్రజలు గెలిపించినారు. కంటోన్మెంట్లో గెలిపించినారు, హైదరాబాద్ ఎలక్షన్లో గెలిపించినారు, ఖమ్మం, వరంగల్ కార్పొరేషన్ ఎన్నికల్లో గెలిపించినారు. ఎక్కడ సందర్భం వచ్చినా అక్కడ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్న చిల్లర మల్లర మాటలు, ఈరోజు ఆ పార్టీలో ఉండే చోటామోటా నాయకులు చేస్తున్న చిచోరా విమర్శలు, ఇవన్నీ అక్కడ కూడా అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డు లాంటి మాటలు అక్కడ మాట్లాడితే కూడా ప్రజలు నిర్ద్వందంగా వాళ్ళ మూతి మీద తన్నినట్టు తీర్పుతోని ఓటుతోని సమాధానం చెప్పినారు. అయినా చింత చచ్చినా పులుపు జల్ది చావది, వాళ్ళ బలుపు అంతకంటే చావది. కాంగ్రెస్ వాళ్ళకు కొద్దిగా అది ఎక్కువ. వాళ్ళు అందుకే వాళ్ళ మాటలు చూస్తున్నారు మీరు.
ఉత్తర కుమార్ రెడ్డి గారు, ఇక ఆయన డైలాగులు అయితే అబ్బా బాబా బాబా, నేను సైనికుణ్ణి, నువ్వు సైనికునివా? ఎప్పుడైనా సైనికుని నువ్వు? మీరందరూ ఇప్పుడు నేను గట్టిగా మాట్లాడితే మళ్ళీ తెల్లారి కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు నాకు ఎరికే, ఏమంటారు? ఏ ఆయన బచ్చగాడు. మరి ఈ బచ్చాగాళ్ళే కదా తెలంగాణను తీసుకొచ్చిందని గుర్తు చేస్తా ఉన్నా. మీరు దద్దమ్మ లెక్క ఇళ్ళల్లో వండుకున్న నాడు, దద్దమ్మ లెక్క ఒక్కొక్క కాంగ్రెస్ నాయకుడు ఇలా బాగా ఎగిరెగిరి పడుతున్న 6 అడుగుల నాయకులు, 5 అడుగుల నాయకులు అందరూ ఎగిరెగిరి పడుతున్న వాళ్ళు ఎవరైతున్నారో, ఈ చిచోరాగాళ్ళందరూ ఇంట్లలో వండుకున్నప్పుడు, ఈ చిల్లర సన్నాసులందరూ ఇళ్లలో వండుకున్నప్పుడు, ఈ బచ్చగాళ్ళు కాదా ఆనాడు తెలంగాణలో మిమ్మల్ని ఉరికిచ్చింది? గుర్తు చేయాలని నేను కొడతా ఉన్నా. నేను సైనికున్నట, నేను అడుగుతా ఉన్నా, నేను సైనికున్నట్టు ఆయన సైనికునివా నువ్వు? తెలంగాణ విద్యార్థులు రోడ్ల మీద తెలంగాణ ఉద్యమంలో వీర సైనికుల్లాగా పోరాటం చేస్తుంటే ఇంట్లో దాక్కున్న దద్దమ్మ నువ్వు సైనికుడు ఎక్కడైతే నాకు అర్థం కాదు. మంత్రి పదవి కోసం కిరణ్ కుమార్ రెడ్డి కాళ్ళు పట్టుకొని, ఇంకొకడు వాంతికి చేసుకుంటే దాన్ని నాకి మంత్రి అయినోడు దద్దమ్మ ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆయన నట నేను సైనికుణ్ణి, పెద్ద పోటుగాన్ని. నువ్వు సైనికునివి కాదు, బంట్రోతువు, ప్రెసిడెంట్ వెనుక దాక్కున్నావు నువ్వు, మాకు తెలియదు నీ సంగతి, నేను పెద్ద సైన్యాన్ని నడిపినోన్ని అని డైలాగులు కొడుతున్నాడు ఈరోజు. ఇక ఇంకా కొంత.